ఏం చచ్చుడేంది బే? మంచి మంచి వాళ్ళని నా కాళ్ళ కింద దొక్కుతా నా కొడుకులారా. కుర్చీ తాత బతికే ఉన్నాడు నా కొడుకులారా.
ఆయన లేడంటే నా గుండె పలిగిపోయింది.
ఏం చచ్చుడేంది బే? మంచి మంచి వాళ్ళని నా కాళ్ళ కింద దొక్కుతా నా కొడుకులారా. కుర్చీ తాత బతికే ఉన్నాడు నా కొడుకులారా.
కుర్చీ తాతగా అటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంతో పాటు ఎంతో మంది అభిమానులు సంపాదించుకుంటున్నటువంటి షేక్ అహ్మద్ పాషా చనిపోయాడు అంటూ కూడా అటు సోషల్ మీడియాలో కావచ్చు, ఇటు టీవీ ఛానళ్ళలో కావచ్చు భారీగా న్యూస్ అయితే చక్కర్లు కొడుతుంది. మరి నిజంగానే కుర్చీ తాత బతుకున్నాడా లేకపోతే చనిపోయాడా? మరి దీనికి సంబంధించి కుటుంబ సభ్యులు ఏం చెప్తున్నారు చూద్దాం. చూడమ్మా, కుర్చీ తాత చనిపోయాడు, అటు గాంధీలో ఉన్నాడు, ఆయన శవాన్ని కూడా తీసుకురావడానికి కూడా ఆర్థికంగా మీరు స్తోమత లేకుండా ఉన్నారు అంటూ కూడా పలు వార్తలు వస్తున్నాయి. ఏం చెప్తారు దీనికి సంబంధించి?
అమ్మ చెప్పేది ఏం లేదు. ఇన్ని అసలు వచ్చేది కూడా నాకు తెలియదు, నేను చేయలేదు, ఇది వచ్చేది కూడా తెలియదు. ఆయన బతికే ఉన్నాడమ్మా, వరంగల్ ఉన్నాడు. వెళ్తా తీసుకొచ్చుకుంటా నేను. తీసుకొచ్చుకున్నా కానీ ఆయన ఉండడమ్మా, ఉండడు.
ఎందుకు మీ మాట వినరా? మీ దగ్గర ఉండరా? మీతో మీరు కలిసి ఉండరా?
మేము కలిసి ఉంటాం కాబట్టి ఇల్లు అల్లుని ఇల్లు అని ఉండడు సరిగ్గా, అంతే.
అంటే మీరు సపరేట్ ఉండొచ్చు కదా, వేరే ఇల్లు తీసుకొని మీరు
ఇక కిరాయి కట్టాలంటే కాదు సార్ అమ్మ, ఇది కిరాయి కొంప, ఇది మాకు కిరాయి కట్టాలంటే నాకు పింఛన్ లేదు, ఆయన కూడా ఏడికెళ్ళి వస్తాయి పైసలు, ఇచ్చేటోళ్ళు ఎవరు లేరు, ఎవరు కట్టాలి అమ్మ కిరాయి? 4,000 5,000 ఒక రూమ్ కైనా 4-5 వేలు, తిండి ఖర్చు, నా దవాఖానా ఖర్చు వెళ్ళాలి, ఏడికెళ్ళి వెళ్ళాలమ్మా. ఇది ఇక ఈమె దగ్గర ఉంటే నన్ను చూసుకుంటది, ఇక నేను ఏమి ఉండాలి అని ఆయన ఉండడు అమ్మా.
ఓకే, అంటే ఇప్పుడు మీరు కూతురు అల్లుడితో కలిసే ఉంటారన్నమాట.
అల్లునితోనే ఉంటా, మన కూతురే.
ఓకే,
కూతురుతోనే ఉంటా. ఇప్పుడు దగ్గర దగ్గర 10 సంవత్సరాలు అవుతుంది, 10-11 సంవత్సరాలు అవుతుంది.
అంతకుముందు వరంగల్లో ఉండే వాళ్ళ? అక్కడ సొంత ఇల్లు ఉందా మీకు?
లేదు, సొంత ఇల్లు వరంగల్లో కూడా లేదమ్మా, మాకు కిరాయి ఇల్లే.
మరి ఇప్పుడు చనిపోయాడు అనే వార్త మీకు ఎప్పుడు తెలుసు? అంటే లాస్ట్ మీతో ఎప్పుడు ఉన్నాడు ఇంట్లో, ఎప్పుడు వెళ్ళిపోయాడు ఇంట్లోంచి బయటికి?
నాకు చూడు 12వ తారీఖు నాడు 5 గంటలకు కనబడ్డాడు.
పొద్దున్న?
పొద్దున్న సాయంత్రం 5, సాయంత్రం 5 గంటలకు కనబడ్డాడు.
సాయంత్రం 5
ఇక నేను బస్సు దిగలే, నేను ఆయనకేం అడగలే, ఇక వస్తాడు కదా అని అంటే ఇక 2 రోజులకు మళ్ళీ వచ్చిండు ఇంటికి.
ఎక్కడ కనబడ్డాడు 12వ తారీఖు?
ఈ 12 తారీఖు ఈ ఇసుగుడ పాత బస్తీలో బస్ స్టాండ్ కాడ కనబడ్డాడు. చూసిన ఆయన.
ఏం చేస్తున్నాడు అక్కడ?
కూర్చున్నాడు, లేదు కూర్చున్నాడు, కాలు మీద కాలు వేసుకొని తాగుతున్నాడు, కూర్చున్నాడు.
సిగరెట్
చూసిన ఇక నవ్వినా, నా దాంట్లో నేనే నవ్వుకున్నా. ఏ అనలే, ఏమనలే ఆయన, చూడలే నన్ను, నేనే చూసిన ఆయనకు. ఇక ఇంటికి వస్తాడు కదా అనుకున్నా. ఇక సాయంత్రం వచ్చిండు ఇంటికి. సాయంత్రం వచ్చి అన్నం తిన్నాడు. 12 గంటలకు వచ్చిండు. ఆశ ఆశ అంటే ఆ అన్న లేచిన, నేను కూడా లేవను, కూతురు లేచి లేపక అమ్మకు లేపక పండుకొని వస్తాడు, వస్తాడు. అమ్మ అమ్మను లేపకు, నాకు అన్నం పెట్టు అంటాడు. బిడ్డ లేచి అన్నం పెడుతుంది, మంచి నీళ్ళు ఇస్తుంది, పక్కేస్తుంది బిడ్డ, పంటాడు. ఇక సీసా తెచ్చుకుంటే సీసా తాగుతాడు, పంటాడు. ఫుల్లే ఉంటాడు, మళ్ళీ సీసా తెచ్చుకునేది తాగుతాడు, తాగి ఇక సపడి జాగా పంటాడు.
అంటే రోజు పడుకునే టైంకి వస్తాడా లేకపోతే బయట కూడా కొన్నిసార్లు పడుకుంటాడా? ఎట్లా?
బయట ఇక ఇష్టం ఉంటే వస్తాడు, జర దూరం పోతే రాడు, దగ్గరుంటే వస్తాడు, వచ్చి పండుకుంటాడు.
ఓకే. మరి ఏంటి ఎప్పుడు ఈ వార్త అంటే తర్వాత 2 రోజులకు కూడా మళ్ళీ వచ్చాడు, 12వ తారీఖు తర్వాత కూడా.
12 తారీఖు తర్వాత కూడా వచ్చాడు. ఈ 10 రోజులు రాలే అంతే. 10 రోజులు రాకున్నా కానీ
అంటే మీ దగ్గర ఫోన్ లేదా? టచ్ లో ఉండరా మీరు? ఫోన్ చేయరా, మాట్లాడరా?
తన దగ్గర ఫోన్ లేదు, నా దగ్గర కూడా ఫోన్ లేదు.
అంటే మీరు ఎప్పుడు చెప్పలేదా దూరం వెళ్తారు కదా, ఎక్కడెక్కడో తిరుగుతారు కదా, మరి నేను మాట్లాడాలంటే ఎట్లా అని మీకు అనిపించలేదా?
నాకు అనిపిస్తుంది, కానీ ఆయనకు ఫోన్ నెంబర్ రాసి ఇచ్చినా గానీ ఉంచుకోడు, బిడ్డది ఉంచుకోడు. చిట్టి మీద దాని కాపీలు అన్న రాసిస్తే ఉంచుకోడు, అంటే తాగి పంట.
మరి ఆ టైంలో మీకు మాట్లాడాలనిపిస్తే ఏం చేస్తారు?
ఇక ఆయననే వస్తాడు. ఇక నేను తలుచుకున్నా అనుకో సాయంత్రం దిగుతాడు. అయ్యా బిడ్డ అన్న నేను చెప్పుకుంటాం కదా, నాయన రాకపాయ అమ్మ చాలా రోజులు అయిందంటే ఇక దిగుతాడు. ఆ దేవుడు ఎందుకో ఏమో పంపేస్తాడు ఇంటికి ఆయనకు.
మీరు తలుచుకున్నప్పుడల్లా
వచ్చేస్తాడు, వచ్చేస్తాడు. 2 రోజులే కన్నా సరే 3 రోజులకైనా నేను జ్ఞాపకం చేసిన అంటే వస్తాడు. ఈ 10 రోజుల నుంచి ఊరికే పోయిండు అనుకుంటున్నా నేను, ఊరికే పోతాడు, ఇంకా ఏడికి పోడు.
వరంగల్ వెళ్తాడు.
వరంగల్, ఇంకా వరంగల్ తప్పించి ఎటు పోడు ఆయన.
వరంగల్ ఎవరు ఉన్నారు మీకు చుట్టాలు?
మా ఇల్లు లేదు, ఆడబిడ్డలు ఉన్నారు. ఆడబిడ్డలకు ఇండ్లు ఉన్నాయి, వాళ్ళు ఉంటారు. ఆడ పోయి ఆడ తిరిగి ఈడ తిరిగి ఈడ తిరిగి అందరినీ మంచి చెడ్డ ఆడుచుకొని ఇంటికి వస్తాడు.
ఓకే.
ఇంటికి వచ్చి వస్తాడు.
మరి వాళ్ళ ఫోన్లలోకి వెళ్ళి చేస్తాడా? మీకు ఫోన్ వెళ్ళినప్పుడు చెప్తాడా?
లేదు, ఏం చెప్పడు ఇక.
ఏం చెప్పడు?
ఏం చెప్పడు. ఈడపోయినా నేనే అనుకోవాలి, ఇక ఊరికే పోతాడు, అక్క చెల్లి ఉన్నారు కదా.
మీరు అనుకోవడం మాత్రమే, డైరెక్ట్ కమ్యూనికేషన్ ఇంటికి వచ్చినప్పుడే.
ఇక ఇంటికి వచ్చినప్పుడే ఊరికి పోయినా నేను ఏడికి పోతా, నేను ఏడికి పోను కదా, ఊరికే పోతా, పోతే అక్క చెల్లెలను కలుసుకొని వస్తా, దానికన్నా మించి నిన్ను ఇడిచిపెట్టి ఎటు పోతా అంటాడు. ఇది మాట అంటాడు అమ్మ.
అంటే ఇప్పుడు మనం చూస్తే కూడా మీకు ఎప్పుడు తెలిసింది కుర్చీ తాత ఇక చనిపోయాడు అన్నట్టుగా? మీకు వార్త ఎప్పుడు వచ్చింది? మీకు మీరు ఎప్పుడు తెలుసుకున్నారు?
మొన్ననే 8 గంటలకు వచ్చింది చూడు ఫోన్లో బుజ్జికి. ఇక ఫోన్లో చూసినా కానీ నాకు జర మసక మసక అని నేను జర వెనక ముందైనా నా వీడియో చూసింది.
చూసిల్లు మీరు? ఎవరు చూపించారు?
మా ఫోన్లో వచ్చింది, మా బుజ్జి ఫోన్లో వచ్చింది. అయితే కాదు అమ్మ నాన్న నువ్వు భయపడకు, అవసరం లేదు నువ్వు భయపడేది, ఊకో అని నా బిడ్డ అన్నది. మా నాకు కూడా అన్నది, ఆ కొడుకు కూడా అన్నది, కాదు నాన్న కాదు, మన నాన్ననే కాదు ఆయన అని అన్నది. సరే అని ఊకున్నామమ్మ. తెల్లారి 5 గంటలకు లేచి నా కొడుకు మెడ్చెల్లనిచ్చి నా చిన్న కోడలను నా నడిపి కొడుకు పోయిండు. పోయి ఆడ 24 23 డబ్బా 32, 32 డబ్బా అట గుంజి చూసిండు. చూస్తే అమ్మ నాన్న కాదంటే చెప్తానే ఉన్నా కదా నేను కాదని అని అంటేనున్నా. ఆగనుంటురా నేను వచ్చి గుర్తుపడుతున్నా, ఎందుకు తొందరపడుతున్నావు అని నేను అంటే 7 గంటలకు వెళ్ళి నేను.
కానీ పోలికలు కనిపించినాయా మీకు? పోలికలు అట్లా ఉన్నట్టు అనిపించిందా ఫోన్ లో చూపించి?
అది ఫోన్లోనే కనబడుతుందమ్మా, దగ్గర ఏం పోలికలు అంగుళం ఆయన ఎవరో ఏమో ముట్టుకున్నా ఆయనను, ఏ మనిషి ఏమో ఆడుకునేటోడో వేసుకుంటాడో నాకైతే తెలియదు.
అంటే మీకు అర్థం అవుతుంది కదా మీ భర్త.
ఇక నా భర్త అని నేను నాకు అర్థమవుతుంది కదా అని చూసిన మొత్తం కాదు, ఏది లేదు.
అర్థం కాలేదు. ఓకే.
నా భర్తది అంగళం అంగళం చూసినా కానీ అలా ఒక్కటి కూడా లేదు నా భర్తది.
ఓకే. లేదు.
లేదు. అప్పుడే వచ్చిన బస్సు దిగిన 1 గంటకి ఈడ 1 గంటకే తెలిసింది నాకు, ఎందుకు ఇట్లా వేస్తున్నారు, కుర్చీ తాత చచ్చిపోయిండని, బతికున్న మనిషికి చంపేస్తున్నారు, పైసలు ఏమంటున్నారు, ఎందుకు అట్లా అని నాకు తెలిసింది. నేను
పైసలు ఎవరేమంటున్నారు?
అది ఎవరో నాకు ఇప్పటికి కూడా తెలియదమ్మా, నాకు కూడా తెలియదు. అది కావాలంటే నా భర్తకి ఏమైనా అయితే నేను అడుక్కుంటా, తన భర్త నా భర్త ఆయనే, నేను ఆయన భార్య, ఏమైనా అవసరం ఉంటే నేను చెప్పుకుంటా, నేను అడుక్కుంటా వాళ్ళ దగ్గర, నా వెళ్ళకపోతే నేను అడుక్కుంటా, మంది ఎందుకు, అవునా కదా?
అవును. అవును. అవును.
మరి అది ఎవరో గది అదే అని నేను అడిగేది అదే ప్రశ్న నేను కూడా, కానీ అర్థమైతే లేదు ఎవరు ఏవలేసిండ్లు.
అవును, అంతే కదా, వేరే వాళ్ళకి ఎందుకు డబ్బులు? ఓకే. ఇప్పుడు సడన్ గా ఇప్పుడు మీ భర్త చనిపోయాడు అనగానే మీకు ఎట్లా అనిపించింది?
నాకు చాలా బాధ అనిపించిందమ్మా, బాగా ఏడ్చినా నేను.
అనుకున్నారా ఇంత తొందరగా మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతాడని?
నేను అనుకోలేదమ్మా, ఎందుకంటే ఆయన ముంగట నేను పోతా, కానీ ఆ మనిషి బతుకుంటాడు,
ఆ నమ్మకం ఉంది.
నాకు నమ్మకం ఉందమ్మా.
ఓకే.
కానీ దేవుడు ఆయనకు ఒక పేగులు చెడిపోయినాయి, ఇక దేవుని చేతులు ఉన్నాయి, మొక్కుతున్న దేవునికి ఆయన ముంగట నేనే పోవాలి అని.
ఓకే. ఎందుకు అట్లా?
ఎందుకంటే సౌభాగ్యంగా పోవాలని ఉన్నదమ్మా నాకు, ఆయన ఉండి ఆయన ముంగట నాకు సౌభాగ్యం పోవాలని ఉన్నది, నాకు అట్లుంది.
అవును, అట్లా ఉంది మీకు. మరి ఇప్పుడు కుర్చీ తాత వరంగల్లో ఉన్నారని చెప్తున్నారు, ఫోన్ లో మాట్లాడారా మరి? ఎక్కడ ఉన్నారంట అడిగారా?
మాట్లాడి సత్యగారే తీసుకొచ్చి చూపెట్టారు, ఈయననే మాట్లాడారు సత్యగారు.
మాట్లాడారు. ఏమంటున్నారు మాట్లాడినప్పుడు?
ఏంలే నాకు నేను చచ్చిపోయినా అని ఎవ్వరు అన్నారు, తిడుతున్నాడు బూతు బూతు మాటలు.
నేను వస్తాను నీకోసం అంటున్నాడా?
అదే అయితే నాకు వినవలే, నేను సరిగ్గా ఇలా ఇక ఆయన చూసినా అంటే చాలు ప్రాణం తిట్టింది.
ఇప్పుడు వెళ్తున్నారా వరంగల్ వెళ్తున్నారా తీసుకురావడానికి?
పోతున్నా అమ్మ, పోతా, మా ఆడబిడ్డల దగ్గర కూడా పోతా, ఫోన్ నెంబర్లు లేవు, పోతా.
మళ్ళీ తీసుకొచ్చినాక మళ్ళీ ఇంకే ఇబ్బంది కలగకుండా ఉండాలంటే ఫ్యూచర్ లో ఏం చేస్తారు మరి? ఇట్లా మళ్ళీ ఎవరైనా మళ్ళీ ఇట్లా పెడితే అప్పుడు ఎట్లా మరి?
ఇక ఆయన తీసుకొచ్చి నాకు అడుగుతా అమ్మ నేను, మీ ముంగటనే మీకు పిలిపించి వీడియోలో ఎంతమంది వచ్చారో అంత మందికి పిలిపించుకొచ్చి నేను పిలిపిస్తాను, అడిగిపిస్తా.
ఏమని అడుగుతారు? అంటే ఇట్లా ఫోన్ అన్న తీసుకపోండి అని చెప్తారా మళ్ళీ, లేకపోతే ఎట్లా చెప్తారు మీరు?
ఆయన ఫోన్ తీసుకుపోయినా ఒక మాట అంటున్నామా, ఫోన్ తీసుకుపోయినా మన మంచి మంచి వాళ్ళే మన దగ్గర పెద్ద పెద్ద ఫోన్లు కొట్టేస్తున్నారు.
అవును.
ఒక 1200 ఫోను కొనిస్తారు, ఎవరన్నా అమ్మ అంటే కొనిస్తారు, ఆయన కాదని కాదు వేస్తా.
అవును అవును. ఆయనకున్న పాపులారిటీకి ఫోన్ కొనియరా 1200?
మళ్ళా ఇక ఏడన్నా అంటారు అనుకో, ఇక తాగినోడు ఎవడో 200కైనా తీసుకుపోతాడు.
ఉంటదా? తాగి పండుకుంటాడు ఆయన, తీసుకుపోతారు ఎవరైనా కానీ, ఉంటదా?
ఓకే.
మరి ఇప్పుడు
మరి ఇప్పుడు ఫ్యూచర్ లో అంటే ఎవరైనా సరే మళ్ళీ ఇంకొకసారి కూడా ఇట్లా కుర్చీ తాతయ్య లేడంట లేడంట అని చెప్పకుండా ఉండాలంటే ఏం చేస్తారు మరి?
ఇప్పుడు ఆయనకి ఎంత దొరకబట్టినా నేను ఎంత పట్టినా కానీ ఉండడు. ఇప్పుడు వస్తా చాయ్ తాగి అంటాడు.
ఎందుకు మీతో ఉండడా సరిగ్గా?
ఉంటాడు, కానీ బయటికి వెళ్ళింది మాత్రం ఉండడు.
మీతో ఉన్నంత వరకు మంచిగానే ఉంటాడు,
ఇంట్లోనే ఉంటాడు, కానీ ఇక బయటికి వెళ్ళింది కూడా ఉండడు అమ్మ.
బయటికి కూడా వెళ్తాడు.
ఏడికి ఏడికి అని ఒరుతూనే ఉంటా, పోతూనే ఉంటాడు.
అంటే బయటికి వెళ్ళి ఏం చేస్తాడు అనుకుంటున్నారు మీరు?
ఇక ఏం చేయాలి అమ్మ ఆయన తోటి? ఇక వచ్చినాక ఇక తీసుకొచ్చినాక మాట్లాడతాడు.
మాట్లాడతారా మంచిగా?
మాట్లాడతాడు, మాట ఏం లేదు. ముంగట్న కూర్చోమంటాడు అన్నం పెట్టి. కానీ ముంగట కూర్చోరా అంటే ఇప్పుడు కూడా నాకు సిగ్గు అనిపిస్తుంది ఆయన ముంగట కూర్చోవాలంటే.
ఇంకేం చెప్తాడు మరి మీ ఇద్దరు మంచిగా ఉన్నప్పుడు ఇంకేం చెప్తాడు?
ఏం చెప్పాడు, తాగినప్పుడు ఒకటే మాట మాట్లాడతాడు, తాగనుకున్నామంట అన్నం పెట్టి ముంగట కూర్చోమంటాడు. అన్నం పెట్టి ముంగట కూర్చో తింటా అంటాడు. ఇక నాకు సిగ్గు అనిపించింది, నాకు కూర్చో బుద్ధి కూడా కదా ఆయన ముంగట తింటాడు, ఏదో ఓరుతా ఉంటాడు, తిను నువ్వు తిను అని నేనంట
అంటూ ఉంటారు. అయితే బాగుంది లవ్ స్టోరీ కూడా బాగుంది, ఇది కూడా బాగానే.
సో ప్రేమ ఏం లేదు, ప్రేమ అయితే ఎడుకోలేదమ్మా ఇప్పటికి కూడా. ప్రేమ అంటే ఎడుకోలే అనేది నా మీద.
మంచిగా ప్రేమిస్తాడు మిమ్మల్ని ఒక్కల్ని,
మంచిగా చూసుకుంటాడు,
మంచిగా చూసుకుంటాడు. అన్ని భిక్షాటన అవి ఇవి చేస్తే వచ్చిన డబ్బులు కూడా మీకు ఇస్తాడా?
అమ్మ అవి అయితే ఇయ్యడు, అవి తీసుకో, డబ్బు కాడికి రావద్దు నువ్వు అంటాడు.
డబ్బులు ఇయ్యడు.
తీసుకోపోయి బార్ షాప్ లో చిల్లర పైసలు ఇచ్చి
తాగుతాడు.
నిన్న ఆయన కొరానికి బార్ షాప్ ఎట్లోనో నాకు కూడా తెలియదు. ఆయన కొరానికి సిగ్గిసుకొని పోయినా అమ్మ బార్ షాప్ లకు కూడా పోయినా. పోయి అడిగితే నేను 4 రోజులు అయింది అమ్మ తాగిపోయినా, ఆయన సావలు ఎందుకు చచ్చిపిచ్చిదాన్ని అని అంటున్నాడు. ఆయన భార్య వాను గుర్తుపట్టారు చాలా మంది ఆయన భార్య అని నాకు కూడా. ఆయన
ఇప్పుడు పోతున్నావు తీసుకురావడానికి మొత్తానికైతే?
పోతున్నాం.
ఫస్ట్ చూడంగానే ఏం చెప్తావు మరి వరంగల్లో?
ఏం లేదు, గట్టిగా పట్టుకొని ఏడ్చుకుంటా
అంతే
అంతే, గట్టిగా పట్టి ఏడ్చుకొని పాయ అని తీసుకొస్తా.
తీసుకొస్తావు.